ఓం గణేశ శారదా గురుభ్యో నమః. ఇప్పుడు ఏంటంటేనండి, ఇప్పుడు చాలామంది గతంలో కూడా నేను చెప్పానండి, ఏంటిది ఇప్పుడు మనకి ఈ కార్యక్రమాలు చేయాలండి. మరణించిన తర్వాత 10 రోజులు చేయకపోతే ఏం జరుగుతుంది, పిండ ప్రదానం చేయకపోతే ఏం జరుగుతుంది, అవన్నీ వివరించాను. ఏం జరుగుతుంది, పిండ ప్రదానం ప్రేతత్వం వచ్చేస్తుంది వాడికి, అలా గాల్లో తిరుగుతుంటాడు. ఆ ప్రేతత్వం పోవాలంటే ఒక చోట చోతాడు. భాగవత శ్రవణం వల్ల ప్రేతత్వం పోయిందని కూడా భాగవత మహత్యంలో చెప్తాడు. సరే, అవన్నీ విషయాలు వేరు అనుకోండి. ఇక్కడ మనకు ఇక మాసికాలు పెట్టాలంటే చాలామంది బాధపడిపోతుంటారండి. అయ్యా మరి ఇంత ఇదైనటువంటి పరిస్థితిలో మరి నీకు తల్లిదండ్రులు నీకు ఏం చేశారండి? వాళ్ళు చిన్నప్పటి నుంచి నువ్వు చదువు చెప్పించారు, పెంచారు, నువ్వు ఇవాళ ఈ ఉన్నత స్థితిలో ఉంటానికి కారణమైనారు. అటువంటి వాటికి ఈ మాసికాలు కానీ ఆర్థిక, ఇప్పుడు ఇది సంవత్సరం 12 సార్లు, తర్వాత సంవత్సరానికి ఒక్కసారి ఈ ఆర్థిక పెట్టడానికి కూడా వాళ్ళు మాసికాల దగ్గరికి వచ్చాడు, ఏమంటే 2 నెలలు ఒకసారి పెట్టచ్చా, 3 నెలలకు ఒకసారి పెట్టేయచ్చా అని ఇలా రకరకాల ఏది ఎవరో పేదవాడు మాట్లాడు, వాడు సంపన్నుడే ఉంది, ఓ పుట్టినరోజుకు పెట్టిన ఖర్చు పెట్టినంత లేదండి అది. ఎంత అలంకారం చేస్తున్నాం, ఎంతమంది బంధుమిత్రుని పిలిచి చేస్తున్నాం, ఇంకా పెళ్ళిళ్ళు అబ్బో లక్షల మీదనే పెడుతున్నాం. అట్లా శుభకార్యాలకు పెట్టిన వాడివి ఇది తప్పక. పెళ్ళి అనేది నువ్వు ఎంతలోనా చేయొచ్చు, 10 రూపాయల్లో చేయొచ్చు, 100తో చేయొచ్చు, వేలతో చేయొచ్చు, లక్షలతో చేయొచ్చు, గుళ్ళో కూడా చేసుకోవచ్చు ఏమీ లేనివాడు. అలాగే ఉపనయనాలు కూడా చేసుకో. కానీ ఇది చెయ్యకపోతే వాళ్ళకి నష్టము, నీ తల్లిదండ్రులు వాళ్ళకి ఇబ్బంది పడతారు అనే శాస్త్రాలు చెబుతుంటే దీనికి కూడా మనం వెనకం చేస్తున్నామంటే మరి ఎంత అవుతుందండి? మహా అయితే బయట పెట్టినా కూడా 4,000 పెడితే వాళ్ళు ఆర్థికాలు పెట్టేటువంటి కార్యక్రమాలు నిర్వహించే వాళ్ళు వాళ్ళ ప్రతి పట్టణంలోనూ ఉన్నారండి 4-5 వేలకి. మరి దానికి కూడా మనం వెనకం చేయటం మంచిది కాదు. ఈ మాసికాలు పెట్టకపోతే ఏమవుతుందనేది మీకు మనవి చేస్తానండి. అసలు ఆ దారి ఎలా ప్రయాణం చేస్తారో కూడా చెప్తాను. దీనికి ముందుగా మీకు అసలు ఇది ఈ మరణించిన తర్వాత ఈ 10 రోజులు కూడా అతను ఏం చేస్తాడంటే వీళ్ళతో పాటు అక్కడ ఉంటాడండి. ఉన్నప్పుడు హస్త ప్రమాణంలో ఉంటాడటండి అతను. హస్త ప్రమాణం అంటే ఏంటనమాట అండి, అతనికి చెయ్యి ఎలా ఉంటుందంటే చెయ్యి ఎంత ఉంటుందో అంత ప్రమాణంలోనే అతను ఉంటాడండి. ఆ ఉన్నప్పుడు సంవత్సరం కాటు ప్రయాణం చేస్తాడండి యమలోకానికి. ఆ సంవత్సరం పూర్తయిన తర్వాత ఏం చేస్తారంటే యమభటులు అతని యొక్క రూపాన్ని మార్చేస్తారటండి. మార్చి అంగుష్ట ప్రమాణంలో యాతనా శరీరాన్ని తయారు చేస్తారటండి, బొటన వేలంతా చేస్తారటండి. ఈ సంవత్సర కాలంలో అతను చేరటానికి ఆ 12 రకాల ఈ పట్టణాల్లో అక్కడక్కడ ఆగుతూ వచ్చినప్పుడు మనం మాసికం పెట్టడం వలన వాళ్ళు ఆ పిండ ప్రదానం ఆ యొక్క తిలోదకాలు ఇవ్వటం వలన వాళ్ళు వాళ్ళ యొక్క ఆహార తప్పికల్ని వాళ్ళు కొంచెం శ్రమను తగ్గించుకొని సంతోషపడతారు. ఇదండి చెప్పింది. ఒక్క విషయం అండి, దైవాన్ని పూజ చేయటమే కాదు, మీకు సంతానం కలగాలన్నా, మీకు శుభకార్యాలు జరగాలన్నా, మీ ఇంట్లో ఏదైనా మంచి జరగాలంటే పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా ఉండాలి. ఇది చాలామందికి తెలియని విషయం అండి. తద్దినం పెట్టకపోతే నష్టం అండి, మాసికం పెట్టకపోతే నష్టం నష్టమే, మీకు మంచి జరగదు. మీరు చివరిదాకా వచ్చేవి చెడిపోతుంటాయి ఆ పనులు. ఎందుకు చెడిపోతున్నాయంటే బతుకుండగా తల్లిదండ్రుల్ని గౌరవించాలి, పోయిన తర్వాత కర్మకాండ చేయాలి. ఈ రెండింటిలో ఏది చేయకపోయినా కూడా అది పితృదోషం అని మీకు తగులుతుంటుంది. కాబట్టి దీన్ని మీరు గమనించాలని నేను మనవి చేస్తున్నానండి. ఇంకా మొదలెట్టిన తర్వాత ఒక రెండు ప్రధానమైన ఉన్నాయండి దారిలో అండి. మొదటిది అసిపత్ర కాననం అని ఉంటుంది అండి జీవుడు. అసిపత్రం అంటే ఆకులటండి కత్తి మొనల్లాగా ఉంటాయటండి చెట్లకి. అంటే ఆ దాంట్లోంచి జీవుడు లాక్కెడుతుంటే బ్లేడ్తో కోసినట్టు రక్తం కారుతుంటుంది జీవుడి యొక్క శరీరానికి. అది ఒకటి. కరుణశ్రీ గారు అంటారండి సావిత్రిని వర్ణిస్తూ, వైతరణి ప్రవాహమును వైదలిగన్ అసిపత్ర కాననవ్రాతము స్వాగతం బిడే శభాష్ అదిగో యమరాజధాని అని వర్ణిస్తాడు కరుణశ్రీ గారు. ఇక్కడ ప్రధానమైన రెండు, ఒకటి అసిపత్రవనం, రెండవది వైతరణి నది. ఈ అసిపత్రవనంలోంచి లాక్కెడుతున్నప్పుడు అండి అబ్బో ఆకుల చేత శరీరం అంతా కోసుకుపోతుంటుంటాడు వాడికి. అలా ఎంత దూరం పెడతాడంటే అంటే 2000 యోజనాలు అండి దాని పొడవు. అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఇంకా తర్వాత వైతరణి నది వస్తుందండి. అక్కడ ఒకడు నావ పట్టుకొని ఉంటాడు. వాడు అడుగుతాట, ఏమ పట్టుకుపోతుంటే ఎరా నువ్వు ఎప్పుడన్నా గోదానం చేసావా అని అడుగుతాట. చేస్తే నేను చేశానంటే అంటే సరే నావ ఎక్కమంటాడు. చెయ్యలేదా అంటే సరే నీ వాళ్ళు ఏమన్నా మన కర్మలో చేశా, ఎందుకని వీడు కూడా చూస్తున్నాడు ఆ కర్మని. వాడికి తెలుసు వాళ్ళు చేశారు లేదో, ఏదో కొన్ని పిచ్చి ఏదో కొన్ని దానాలు చేశారని గోదానం చేయలేదని చెప్పాను అనుకోండి, అయితే నువ్వు లాక్కుబోడు అంటారు. గోదానం చేస్తే ఆ పడవ ఎక్కించి దాటిస్తాడండి, అది గోదానం. అక్కడి నుంచి వాడు దాంట్లోంచి లాక్కెడతండి, ఏంటి చీము నెత్తురుటండి అక్కడ ప్రవహిస్తూ ఉంటాయటండి. 100 ఆమడల దూరం అంటండి అది. బురద మాంసము చీము నెత్తురుతో ఉండి నీ వెంట్రుకలే దాంట్లో నాచులాగా ఉంటాయటండి. ఆ మాంసభక్షణ చేసే జలగలు చేపలు అవన్నీ దాంట్లో ఉంటాయటండి. మధ్య మధ్య వీడిని కరుస్తుంటాయి. అట్లాంటి దాంట్లో చెల్లిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయిన తర్వాత ఇంకా వరుసగా ఒక పట్టణం చేరతారటండి. ఈ పట్టణాలు 12 పట్టణాలు చేరిన తర్వాత వాళ్ళు ఒక్కొక్క చోట కొంచెం దూరం ఆగినప్పుడు మనం ఈ మాసికం కనుక పెట్టినట్లయితే దానివల్ల వాళ్ళకి ఏం జరుగుతుందంటే కొంచెం శక్తి వస్తుందండి ప్రయాణం చేయటానికి. ఆ శక్తి రావటం కోసమే ఈ విధంగా వీళ్ళు మాసికాలు పెట్టమని మన పెద్దవాళ్ళు చెప్తుంటారండి. అందువలన ఒక్కొక్క మాసికం అండి, భుక్వా పిండం జలం వస్త్రం దత్తం యద్బాంధవైరితం దృశ్యమాణా పునః పాక్ పాసైర్ దీయతే, వాడు కొంచెం ఆగుతాట. ఇటువంటి మాసికాలు పెట్టిన వాళ్ళకి ఆ పిండ ప్రదానం తినే వరకు, ఆ నీళ్లు తాగే వరకు వాళ్ళు ఆగి మళ్ళీ లాక్కుపోతుంటారటండి. రెండో మాసికం వచ్చేటప్పటికి ఒక పట్టణానికి వెడతారు, సౌరపురి అనే పేరుకి వెడతారటండి. మూడో మాసికానికి వచ్చేటప్పటికి మాసే తృతీయ సంప్రాప్తే గంధర్వపత్తనం, గంధర్వపట్నం పెడతారు. తృతీయ మాసికం పిండం తత్ర భుక్త్వా ప్రసర్పతి, అక్కడ ఆ మాసికంలో ఆ పిండం తిని మళ్ళీ బయలుదేరతారటండి. పంచమాసికం పిండం భుక్త్వా, అక్కడి నుంచి క్రౌంచపట్నం అని ఒక చోటుకి వెడతారటండి. అది క్రూరత్వంగా ఉంటుంది. అక్కడ ఐదో మాసికం పెట్టిన పిండ ప్రదానం తింటారటండి. ఈ విధంగానండి ఒక్కొక్క మాసికం ఒక్కొక్క చోట ఆగుతూ ఆ విధంగా షాణ్మాసికం తత్ర భుక్త్వా, ఏమంటే ఆరో మాసికానికి కూడా వేరే ఒక పట్టణంలో అక్కడ ఆగుతారండి. ఇలాగా మొత్తం ఈ 12 మాసికాలకి 12 చోట్ల ఆగి చివరికి యమపురి చేరటానికి వాళ్లకు సంవత్సరం పడుతుంది. అందువల్ల మాసికాలు మానరాదు. స్వస్తి.